నమస్కారం అండి. అందరికీ ముందుగా bhogi శుభాకాంక్షలు. ఈరోజు మనం bhogi పండుగ గురించి తెలుసుకుందాము. పెద్ద పండుగగా జరుపుకునే 3 రోజులు సంక్రాంతి పండుగలో మొదటి రోజు అని మనం bhogi పండుగగా జరుపుకుంటాము. దక్షిణాయనంలో సూర్యుడు రోజు రోజుకి భూమికి దక్షిణం వైపుగా కొద్ది కొద్దిగా దూరం అవుతూ దక్షిణ అర్ధగోళంలో భూమికి దూరంగా అవడం వలన భూమిపై బాగా చలి పెరుగుతుంది. ఈ చలి వాతావరణాన్ని తట్టుకునేందుకు ప్రజలు సెగ కోసం బగబగ మండే చలి మంటలు వేసుకునేవారు. ప్రజలు తాము పడిన కష్టాలను, బాధలను అగ్నిదేవుడికి ఆహుతి చేస్తూ రాబోయే ఉత్తరాయణం సుఖ సంతోషాలతో ఇవ్వమని కోరుతూ వేసే మంటలు bhogi మంటలు అంటారని అందరికీ తెలిసిందే. కానీ bhogi అనే పదం ఎలా వచ్చిందో తెలుసుకుందాము. ఈ bhogi పండుగ రోజు మంటలు ఎందుకు వేస్తారో వాటి పురాణం మరియు శాస్త్రీయ కారణాలు తెలుసుకుందామండి. భుగ్ అనే సంస్కృత పదం నుండి bhogi అనే పదం వచ్చింది. భోగం అంటే సుఖం అని అర్థం. పూర్వం ఈ దినమే శ్రీ రంగనాథ స్వామిలో గోదాదేవి లీనమై భోగాన్ని పొందిందని, దీనికి సంకేతంగా bhogi పండుగ ఆచరణలోకి వచ్చిందని మన పురాణ గాథ. శ్రీ మహావిష్ణు వామన అవతారంలో బలిచక్రవర్తిని పాతాళంలోకి తొక్కిన పురాణ గాథ మనందరికీ తెలిసిందే. అయితే తర్వాత బలిచక్రవర్తిని పాతాళ రాజుగా ఉండమని ప్రతి సంక్రాంతికి ముందు రోజున పాతాళం నుండి భూలోకానికి వచ్చి ప్రజల్ని ఆశీర్వదించమని ఇచ్చాడంట మహావిష్ణువు. చక్రవర్తి రాకను ఆహ్వానించడానికి bhogi మంటలు వేస్తారని మన పురాణాల్లో చెప్పబడింది. కృష్ణుడు ఇంద్రుడికి ఒక పాఠం నేర్పుతూ గోవర్ధన పర్వతం ఎత్తిన పవిత్రమైన రోజు కూడా ఈ రోజేనండి. శాపవసనంగా పరమేశ్వరుని వాహనముగా బసవన్నను భూమికి పంపించి రైతుల పాలిట దైవాన్ని భూమికి దిగి వచ్చిన రోజు కూడా ఇదేనండి. పురాణాల గాథ సాధారణంగా అందరూ చెప్పేది ఇది చలికాలం కనుక వెచ్చదనం కోసం మంటలు వేస్తారని. కానీ నిజానికి bhogi మంటలు వెచ్చదనం కోసం మాత్రమే కాదండి, ఆరోగ్యం కోసం కూడా. ధనుర్మాసం నేలంతా ఇంటి ముందు పెట్టిన గొబ్బెమ్మలకు, పిడకలకు వేస్తారు. వాటినే ఈ bhogi మంటల్లో వాడుతారు. దేశీ ఆవు పేడ పిడకలను కాల్చడం, వాటి వలన వచ్చే గాలి శుద్ధి అవుతుంది, సూక్ష్మక్రిములు నశిస్తాయి, ప్రాణవాయువు గాలిలోకి అధికంగా విడుదల అవుతుంది. దాని గాలి పీల్చడం వల్ల ఆరోగ్యానికి మంచి జరుగుతుంది. చలికాలంలో అనేక వ్యాధులు వ్యాపిస్తుంటాయి కాబట్టి, ముఖ్యంగా శ్వాసకి సంబంధించిన అనేక రోగాలు పట్టి పీడిస్తుంటాయి కాబట్టి వాటికి ఇదొక మంచి ఔషధంగా పనిచేస్తుందండి. ఇదొక రోగ నిరోధక శక్తిలాగా, ఔషధంలాగా పనిచేస్తుంది. కులాలకి అతీతంగా అందరూ ఒకే చోట చేరడం ప్రజల మధ్యన దూరాలను తగ్గిస్తుంది, ఐకమత్యాన్ని పెంచుతుంది. ఇది ఒక రకంగా అగ్నిదేవుడికి ఆరాధనగా, మరో రకంగా గాలికి శుద్ధి చేస్తూ వాయుదేవునికి ఇచ్చే గౌరవంగా ఉంటుందండి. కానీ మనం ఫ్యాషన్ అనే పేరుతో రబ్బర్ టైర్లను పెట్రోల్ పోసి తగలబెట్టి దాని వాయువును పీలుస్తూ వాతావరణాన్ని కాలుష్యం చేస్తున్నాము.
ఇది ఈ సంవత్సరం నుంచన్నా చేయకుండా చూద్దామండి. పర్యావరణాన్ని నాశనం చేస్తున్నామని ఉన్న రోగాలే కాక కొత్త రోగాలు తెచ్చుకుంటున్నాము. ఇక bhogi మంటల్లో పనికిరాని వస్తువులను కాల్చడం అని వింటుంటాము. పనికిరాని వస్తువులు అంటే ఇంట్లో ఉండే ప్లాస్టిక్ కవర్లు, వైర్లు లాంటివి కాదండి. మనం చరిత్రకి సంబంధించిన విషయం గుర్తుకు తెచ్చుకోవాలి. భారతదేశంలో ఉన్న జ్ఞాన సంపదను నాశనం చేస్తే కానీ భారతదేశాన్ని ఆక్రమించుకోలేమనుకున్న బ్రిటిష్ దుండగులు bhogi మంటల్లో పాత సామాన్లను తగలబెట్టాలనే నెపంతో అమాయక ప్రజలను ఎన్నో వందల సంవత్సరాలుగా వారసత్వంగా కాపాడుకుంటున్న వస్తువుని, అతి ప్రాచీన తాళపత్ర గ్రంథాలను bhogi మంటల్లో వేసి కాల్చేశారండి. నిజానికి bhogi మంటల్లో కాల్చేసింది పాత వస్తువుల్ని కాదు, మనలోని పనికిరాని అలవాట్లు, చెడు అలవాట్లు. అప్పుడే మనకున్న పీడ పోయి మానసిక ఆరోగ్యం, ఆనందం, విజయం వరిస్తాయండి.